Audio Jungle.
దాదాపు ట్వంటీ ఫైవ్ థౌసండ్ మంది వచ్చారు. మన ఎస్టిమేట్ అప్పుడు టూ ల్యాక్స్ వరకు రావచ్చు. నైట్ వరకు వన్ ల్యాక్ చేరుకుంటారు. దానికోసం ప్రాపర్ బందోబస్తు పెట్టుకున్నాము పోలీస్ సైడ్ నుంచి. టూ షిఫ్ట్స్లో ఇప్పుడు బందోబస్తు నడుస్తుంది. మోర్ దెన్ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్తో బందోబస్తు నడుస్తుంది. ఇవన్నీ parking places, eighteen parking places identify చేసాము. దాంట్లో సీసీటీవీ కెమెరాస్ అండ్ పార్కింగ్ సిబ్బంది, ప్రాపర్ డైవర్జన్ మొత్తం ప్లాన్ చేసి ఆర్టీసీ బస్సెస్ కూడా ముందు చెప్పుకొని అన్ని మొత్తం పబ్లిక్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఇక్కడ ఇస్తమా జరుగుతుంది, కొద్దిగా ట్రాఫిక్ ట్రాఫిక్ చూసుకోవాలా. సో ఇవన్నీ ఏర్పాటు చేసాము. ఇప్పుడు ప్రశాంతంగా నడుస్తుంది అన్ని.
ఇంకా ఎంతమంది రావచ్చు సార్ మనకు ఇస్తాము?
మన ఎస్టిమేషన్ టూ ల్యాక్ వరకు ఉంది. ఇప్పుడు
మనకు స్టాఫ్, మనకు security staff sir.
Security staff four hundred members draw చేసాము బందోబస్తుకి. టూ షిఫ్ట్స్ నడుస్తుంది. దాంతో పాటు ఇస్తమా నుంచి కూడా మనకి అరౌండ్ ఫోర్ హండ్రెడ్ వాలంటీర్స్ మనకి ఇచ్చారు ట్రాఫిక్ మానిటరింగ్ కోసం, మేనేజ్మెంట్ కోసం. సో అన్నీ బాగానే నడుస్తుంది ఇప్పుడు.
అదనంగా వచ్చేటువంటి వాళ్ళు అంటే రెండు లక్షలు కాకుండా ఇంకా ఎక్కువ వస్తే ఎలాంటి ఏమైనా అసౌకర్యాలు ఉండొచ్చు?
మన అన్ని ప్రిపేర్డ్ ఉన్నాము. ఎందుకంటే more than three hundred acres land ఉంది, పార్కింగ్ సఫిషియెంట్ ఉంది. నంద్యాల నుంచి వచ్చిన వాళ్ళకి వేరే మార్గం ఇచ్చాము. ఇక్కడ నుంచి వచ్చిన గుంటూరు, కర్నూలు నుంచి వచ్చిన వాళ్ళకి వేరే రూట్ నుంచి వస్తారు. సో ముఖ్యంగా ట్రాఫిక్.